ప్రజాధనాన్ని దోపిడీ చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. శ్వేతపత్రానికే కలవరపడుతున్న బీఆర్ఎస్కు ముందు ముందు ముసళ్ల పండగుందన్నారు. బీఆర్ఎస్ విడుదల చేసిన శ్వేతపత్రానికి త్వరలోనే దోపిడీ పత్రం విడుదల చేస్తామన్నారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
గారు నిన్న ఒక శ్వేతపత్రం అని రిలీజ్ చేసింది. ఆయన శ్వేతపత్రం అంటది. ఆ శ్వేతపత్రం మేము రిలీజ్ చేసింది కాదు. పదేళ్లలో మీరు చేసిన దోపిడీ, ఆరు లక్షల కోట్ల అప్పు, పెట్టిన దుబారా ఖర్చు అన్నీ కూడా దానిలో భద్రపరిచిన తప్ప మా సొంత అంకెలు ఏం మా దగ్గర లేవు. మీ అప్పుడు పనిచేసిన ఆఫీసర్లు ఇచ్చినయే ప్రజల ముందు పెట్టాం. మా మా సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పారు, ఎన్ని వేల కోట్ల అరవై వేల కోట్ల అప్పులో సివిల్ సప్లై కార్పొరేషన్తో పాటు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవాళ మిల్లర్ దగ్గర ధాన్యం ఉంటే మీరు కుంభకర్ణులాగా నిద్రపోయి దోచిపెట్టిన మీరు. సాగర్ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద వారు పది రోజులుగా రివ్యూ చేసి ప్రభుత్వం చేసిన మోసాలను బయటపెట్టింది. అందుకనే మీది శ్వేతపత్రం అయితే మేము త్వరలోనే మీ దోపిడీ పత్రాన్ని కూడా రిలీజ్ చేస్తాం. తప్పకుండా మిమ్మల్ని దోపిడీ చేసిన వాళ్ళని.